కొత్త రేషన్ కార్డులపై ఏపీ వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం సర్వే చేపడుతుంది. గ్రామ, వార్డు సచివాలయాల పరిధిలో ప్రభుత్వం ఈ సర్వే నిర్వహిస్తోంది. అనర్హులకు రేషన్ కార్డులు ఉండడంపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈకేవైసీ నమోదుతో కొత్త రేషన్ కార్డులను ప్రభుత్వం ఇవ్వనుంది. లక్షల సంఖ్యలో బోగస్ రేషన్ కార్డులు ఉన్నట్లు గుర్తించింది. సర్వే ఆధారంగా బోగస్ కార్డులకు ఏరివేసే పనిలో నిమగ్నమైంది. ఏపీలో బోగస్ రేషన్ కార్డుల ఏరివేతకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సివిల్ సప్లై వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకువచ్చింది ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వం. అయితే దీనిలో భాగంగా గత ఏడాది పరిపాలనలో అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఏడాది ఏడాది పూర్తయిన సందర్భంగా ముఖ్యంగా ఆ ప్రజా పంపిణీ వ్యవస్థ ఏదైతే ఉందో సివిల్ సప్లైస్ లో రాష్ట్ర ప్రభుత్వం అనేక మార్పులు, కీలకమైన మార్పులు తీసుకురావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సుమారు ముప్పై లక్షల మంది బిలో ప్రావర్టీ కింద ఉన్నటువంటి వైట్ రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తా ఉంది. ఈ నెల జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా మనం చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం నిర్వి దుర్వినియోగం చేసినటువంటి వ్యవస్థలో అంటే ఇంటింటి డోర్ టు డోర్ వెళ్ళి వెళ్ళి నిత్యావసర సరుకులు పంపిణీ వ్యవస్థను ఈ ప్రభుత్వం ఈ నెల ఒకటో తారీఖు నుంచి కూడా పూర్తిగా నిషేధించడం అయింది. అయితే వృద్ధులు అట్లాగే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరకు మాత్రం ఇంటికే వెళ్ళి సరుకులు ఇవ్వాలని కూడా ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అట్లాగే ముఖ్యంగా ఏంటంటే నాణ్యమైన సరుకులను ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకు పంపిణీ చేయాలనే ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అట్లాగే ముఖ్యమంత్రి chandrababu నాయుడు అట్లాగే ఉప ముఖ్యమంత్రి pawankalyan దీన్ని చాలా ప్రయారిటీ అంశంగా ప్రాధాన్యతగా తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఉన్న కేబినెట్ లో గత కేబినెట్ లో కూడా దీనికి సంబంధించి ఒక వీళ్ళు ఆమోదించడం జరిగింది. ఈ వాహనాలను అంటే డోర్ టు డోర్ తిరిగి ఇంటింటికి వెళ్లి ప్రజా పంపిణీ సివిల్ సప్లైస్ వాహనాలు ఏవైతే ఉన్నాయో రేషన్ డిపోలకు సంబంధించినటువంటి వాహనాలను పూర్తిగా నిషేధించడం అయింది. అది ఇప్పుడు ఎక్కడి వరకు అయితే అంతా బాగానే ఉన్నప్పటికీ కూడా రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఉన్నటువంటి వైట్ తెల్ల రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ప్రభుత్వం పూర్తి స్థాయి నిఘా పెట్టిందని కూడా చెప్పొచ్చు. ఈ నిఘాలో భాగంగా దీనిపై మనం ఈ నిఘాలో భాగంగా ప్రభుత్వం చేపడుతున్నటువంటి అంశాలు ముఖ్యంగా ఏవైతే ఉన్నాయో ఈ ఫేక్ అంటే కొన్ని అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా వరకు కూడా ఈ వైట్ రేషన్ కార్డులు ద్వారా ప్రజా పంపిణీ ఉచిత నిత్యావసర సరుకులను కూడా పొందుతున్నారని కూడా తెలుస్తా ఉంది.